పుత్తూరు మండలం తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, అలాగే నాయకులకి, కార్యకర్తలకి, అలాగే ప్రజానికానికి పేరు పేరున నమస్కారం. ఈరోజు టిఎన్ఎస్ టిఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో భానుగారు ఆదేశాల మేరకు పుత్తూరులో లక్ష సంతకాల సేకరణ చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమం కొద్ది నిమిషాలకి ముందునే స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్నామంటే, మనము అన్నగారు చెప్పినట్టు ఆదాయమేమో ఒక జిల్లాకి, మన ఆదాయమేమో పక్క జిల్లాకి, మనమేమో ఈ జిల్లాలో ఉండాలి. మనం సంపాదించి ఆ జిల్లా కట్టాలి, కానీ ఆ జిల్లాలో మనం ఉంచరు, మనమేమో పక్క జిల్లాలో ఉండాలి. ఇది ఎక్కడికి తగదు, ఇది పద్ధతి కాదు. ఈ విషయంగా దాదాపు రెండు నెలలుగా భానుగారు ముక్త కంఠంతో కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ఎన్నో కార్యక్రమాలు చేశాము. కానీ ఈరోజు టీఎన్ఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమం కూడా చేస్తున్నాం. లక్ష సంతకాల సేకరణ చేస్తాము, చేసి కలెక్టర్ గారికి కూడా పంపిస్తాము. ఈ విషయంగా మనం తీసుకుంటే ఈరోజు తిరుపతికి వెళ్ళాలంటే రైలు మార్గం ఉంది, తిరుపతిలో హాస్పిటల్స్ ఉన్నాయి. బస్సులో వెళ్ళాలంటే ఈ బస్సు ఎక్కితే ముక్కాలు గంటలో తిరుపతికి పోతాం. నియోజకవర్గానికి ఎండింగ్ ప్లేస్ తీసుకుంటే ఐదు కిలోమీటర్లే తిరుపతికిను మా నగిరి నియోజకవర్గం ఎడ్జ్ పాయింట్కి. ఇలాంటి దాన్ని తీసుకెళ్లి ఎనభై కిలోమీటర్లు ఉన్న చిత్తూరులో కలుపుతారంట, తిరుపతిలో కలుపరంట. ఇది పద్ధతి కాదు. ఒకటి, తుడాలో నుంచి అయినా మమ్మల్ని బయట తీయండి, మా ఇన్కమ్ మీకు వద్దు, మేము వద్దనుకుంటే, కానీ మమ్మల్ని బాలాజీ జిల్లాలలో కలపండి. ఏదో ఒకటి చేయాలి తప్ప మీ అంతటి మీరు చేసుకుంటూ మీ నిర్ణయాలు మీరు తీసుకుంటే ప్రజలందరూ కూడా హర్షించరు. రాగల కాలంలో ప్రజలందరూ కూడా తగు బుద్ధి చెప్తారు. మీరు కూడా ఏమన్నా తిరగబడతారు. కాబట్టి రాగల కాలం ఈ పరిస్థితి రాకుండా ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ కూడా ఈ విషయం మీద బాగా స్పందించి ప్రజలకు అనుగుణంగా తిరుపతి జిల్లాలో కలపాలని ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున, మా కార్యకర్తల తరఫున, టీఎన్ఎస్ఎఫ్ యూత్ తరఫున మీకు తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.